Hello friends, సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి ఒక సస్పెన్స్ క్రైమ్ సినిమా సర్కార్ ఎక్స్‌ప్రెస్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఏప్రిల్ పన్నెండు రిలీజ్ అయిన ఈ సినిమా అప్పటి ప్రొడ్యూసర్ భావన్ నారాయణ గారికి కాస్త డబ్బులు మిగిల్చాయి అని చెప్పేసి పాత తరం జర్నలిస్టులు కూడా చెప్పారు. అలానే మనకి అందుబాటులో ఉన్న సమాచారం మేరకు హైదరాబాద్ కమల్లో ఇరవై ఒక్క రోజులు ఆడితే విజయవాడ సరస్వతిలో యాభై ఆరు రోజులు ఆడింది. అంటే ఒక హిట్ సినిమా కింద లెక్క. విజయవాడలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కృష్ణ గారికి పది డైరెక్ట్ యాభై రోజుల సినిమాలు ఉండటం విశేషం. అందులో ఒక వంద రోజులు ఆడిన సినిమా కూడా ఉంది, అది మంచి కుటుంబం, నాగేశ్వరరావు గారిది. ఆ సినిమాని పక్కన పెడితే కొచ్చిన్ ఎక్స్ప్రెస్ అనే ఒక మలయాళ సినిమాకి ఇది రీమేక్. అలానే ఇదే తమిళ్లో కూడా మరొక సినిమా నీలగిరి ఎక్స్ప్రెస్ అనే పేరుతో, కన్నడంలో బెంగళూరు మెయిల్ అనే పేరుతో ఉంది. అంటే ఒకే కథ నాలుగు భాషల్లో కూడా చిత్రీకరించిన సినిమా. అయితే ఈ సినిమాకి పాలగుమ్మి పద్మరాజు గారు అంటే గొప్ప పాటల రచయితగా పేరున్న ఆయన మాటలు రాయటం విశేషం. ఇది సర్కార్ ఎక్స్‌ప్రెస్ ప్రారంభమైనది కూడా కృష్ణ గారు కెరీర్ ప్రారంభమైన ఏడాది అని మన మిత్రులు రాజేంద్ర ప్రసాద్ గారు చెప్తున్నారు. మనకి ప్రింట్ అంతా పాడైపోయి వర్షం పడుతున్నట్టు ఫిల్మ్ అంతా కూడా ఊగుతూ ఊగుతూ ఉంటుంది. మీరు యూట్యూబ్లో చూడొచ్చు. ఈ సినిమాని నేను డైరెక్ట్గా చూడలేదు కానీ యూట్యూబ్లోనే చూడటం జరిగింది. అంతకుముందు సిటీ కేబుల్ మాత్రమే ఉన్న రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై మూడులో తొంభై రెండులో చూడటం జరిగింది. అలానే సత్యనారాయణలోని కొన్ని సినిమాలు చూస్తున్నప్పుడు నరసరావుపేట సత్యనారాయణ థియేటర్లో ఇంటర్వెల్ సీన్స్లో మాకు రాబోయే సినిమాలు వస్తోంది సర్కార్ ఎక్స్‌ప్రెస్ సర్కార్ ఎక్స్‌ప్రెస్ అంటూ ఒక యాడ్ రావటం, అందులో కృష్ణ గారు black and white shirts tuck చేసుకుని ఫటాఫటాలు ఆడించడం విలన్లని అదే ట్రైన్లో, అదొక వింత అనుభూతి కలిగేది. ఆ ట్రైలర్ పూర్తవడంతోనే హాల్లో లైట్లు వెలిగాయి, ఇంటర్వెల్లో బయటికి వెళ్ళేవాళ్ళం మేము. ఈ సినిమాకి సంబంధించి కథ విషయం చూస్తే సర్కార్ ఎక్స్ప్రెస్లో బయలుదేరుతున్నటువంటి ఒక కూపేలో విజయలలిత హడావిడిగా పరిగెత్తుకుంటూ వస్తుంటే మన రాజబాబు గారు అక్కడే ఉంటారు. బాబు రాజేంద్ర ప్రసాద్ వెంకటగిరిజ రమణారావు అనే ఒక పేరున్న పొడుగు పేరున్న రాజబాబు. అయితే ఆయన ఎవరి అమ్మాయి అని చూస్తుండగానే తన పేరు కళావతి అని, విజయవాడలో భారతీయ నాట్య కళాలతో పనిచేస్తున్నానని చెప్తే పరిచయం చేసుకుంటుంది. ఓహో, ఈ అమ్మాయి చక్కగా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి వస్తుంది అనుకుంటా అని అనుకుంటారు రాజబాబు గారు. మద్రాస్ సెంట్రల్ స్టేషన్ నుంచి బయలుదేరిన ఈ సర్కార్ ఎక్స్‌ప్రెస్ విజయవాడకి వెళ్ళే లోపే గుడివాడలో దిగి వెళ్ళే క్యారెక్టర్లో రాజేంద్ర ప్రసాద్ అంటే మన రాజబాబు గారు చెప్తారు. ఈ కంపార్ట్మెంట్లో పైన ఉన్నటువంటి రావికొండలరావు గారు ఇదంతా చూసి నవ్వుకుంటూ ఉంటారు, యువత యువకుల మధ్య ఇలానే ఉంటుంది కదా అని. అయితే వీళ్ళిద్దరూ ఒక గూడూరు స్టేషన్లో ఆగగానే, అంటే మనకి ట్రైన్ అంతా కూడా మనకి బాగా పేరున్న స్టేషన్స్ గూడూరు, ఒంగోలు, అంటే ప్రత్యేకించి మనకి సర్కారు జిల్లాలుగా పేరొందినటువంటి ఈ ఊర్ల మీదుగా బయలుదేరుతుంది కాబట్టి అప్పట్లో ఈ ఈ ట్రైన్కి సర్కార్ ఎక్స్‌ప్రెస్ అని పేరుంది. ఇది ఈ మధ్యనే పాండిచ్చేరి అంటే పుదుచ్చేరికి కూడా పొడిగించడం జరిగింది. ఈ ట్రైన్ ఇంకా ఉంది కూడా. తోడుగా ఉన్నటువంటి కళావతిని తీసుకొని రాజబాబు అతనితో దిగుతారు. ఆ ఇద్దరు దిగి ట్రైన్ ఎక్కే సమయానికి విజయలలిత గారు హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇక ఏం చేస్తారంటే రాజబాబు గారు మాత్రం కింద ఉండిపోవడంతో అక్కడ ఉన్నటువంటి స్టేషన్ మాస్టర్తో వెళ్ళి, అంటే గూడూరులో నా సామాను ఫలానా కంపార్ట్మెంట్లో ఉంది, అక్కడ దించేసేయమని చెప్పేసి బిట్రగుంట స్టేషన్ మాస్టర్ చెప్తారు. అక్కడ ఇతని సామాను ఏదైతే ఉందో దాన్ని దించి దాన్ని సరి చేస్తున్నప్పుడు అందులో ఎప్పుడైతే ఆ పైన కుప్పలో వీరిద్దరిని చూసి నవ్వినటువంటి రావికొండలరావు ఉంటాడో అతని శవమై కనిపిస్తాడు. ఇక అప్పటి నుంచి పోలీసులు ఈ రాజబాబే ఆ దొంగతనం చేశారని చెప్పేసి, సారీ ఈ హత్య చేశారని చెప్పేసి అతని మీద నేరం ఆరోపించబడితే అప్పుడు మన సూపర్ స్టార్ గారు రంగప్రవేశం చేస్తారు. శ్యామ్ సుందర్ ఆయన పేరు. ఈ హత్యకి రాజబాబుకి సంబంధం లేదని అతని వ్యవహారం చూస్తేనే కృష్ణ గారు అర్థం చేసుకొని, అయితే ఈ మధ్యలో తన డిటెక్షన్లో కనిపించినటువంటి ఈ కళావతి క్యారెక్టర్ అంటే విజయలలితే ఈ పని చేసి ఉండొచ్చు అని చెప్పేసి ఒక నిర్ధారణకు వస్తారు. అంటే అసలు రావికొండలరావు ఎవరు, అతనిని ఎందుకు మర్డర్ చేయాల్సి వచ్చింది అనేది ఈ కథ కాగా, కృష్ణ గారికి తన ఎక్స్ లవర్ అంటే బ్రేకప్ అయిన తర్వాత రోసి అదే హోటల్లో ఒక హోటల్లో కనిపిస్తుంది. ఎక్కడంటే ఈ హోటల్లోనే రావికొండలరావు గారు అంతకుముందు బస చేసి ఉంటారని తెలుసుకొని అక్కడికి ఎంక్వైరీకి వెళ్తే ఈ రిసెప్షనిస్ట్గా పనిచేస్తున్నటువంటి రోసి అంటే విజయనిర్మల గారు కృష్ణ గారు ఎలా బ్రేకప్ అయిందనేది మనకి ఫ్లాష్ బ్యాక్లో కనిపిస్తారు. మిక్కిలినేని గారు వీరిద్దరి మధ్య తారతమ్యం చూపించేసి బ్రేకప్ చెప్పిస్తారు. అయితే ఇక్కడ తిరిగి ఈ రోసి సహకారంతోనే అసలు హంతకుడు ఎవరు అనేది కనుక్కోవడం జరుగుతుంది. ఈ హంతకుడు ఎవరయ్యా అంటే మనకి చివర్లో రివీల్ అవుతుంది, అదే బాలయ్య గారు. మనకి చాలా సినిమాల్లో కృష్ణ గారితో సినిమాలు తీశారు, కృష్ణ గారిని డైరెక్ట్ చేశారు, ఇతరులతో కూడా ఆయన సినిమాలు తీశారు, సొంతంగా ఆయన కూడా హీరోగా చేశారు. శివుడి క్యారెక్టర్లో మనకి ఎక్కువ మందికి తెలిసిన వ్యక్తి మన్నవ బాలయ్య ఉరఫ్ మన బాలయ్య గారు. అసలు ఈ బాలయ్య ఎందుకు ఈ మర్డర్లు చేస్తున్నాడు అంటే ఒక దోపిడీ ముఠ ఒంటరిగా ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుల వివరాలు సేకరించి వారిని మర్డర్ చేసి వారి దగ్గర ఉన్నటువంటి సొమ్ము కాజేస్తారు. ఇది సర్కార్ ఎక్స్‌ప్రెస్ కథ.
అంతకుముందు ఈ నిర్మాత ఎస్ భావనారాయణ గారు పాల మనసులు అనేటువంటి ఒక సినిమాని తీసి నష్టపోతే కృష్ణ గారితో ఈ సినిమా తీసి సక్సెస్ సాధించారు. అంటే అప్పట్లో క్రైమ్ సినిమాలకి మన సూపర్ స్టార్ గారు ఆద్యులు, సూపర్ స్టార్ గారు ఒక కేర్ ఆఫ్ అడ్రస్ కాబట్టి అలా ఈ సర్కార్ ఎక్స్‌ప్రెస్ అనేది పాత తరం వారికి చాలా జ్ఞాపకాలు మిగిల్చిన సినిమా. ఈ రోజుకి సర్కార్ ఎక్స్‌ప్రెస్ అనగానే మనకి కృష్ణ గారి యూత్లో ఉన్నప్పుడు చేసినటువంటి సాహసాలు గుర్తురాక మానవు. బ్లాక్ అండ్ వైట్ సినిమాలో ఈ సినిమాకి మన కృష్ణ గారి కెరీర్లో ముందు చెప్పినట్టు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఉన్నటువంటి మంచి రన్ ఉన్న సినిమాల్లో ఇది కూడా ఒకటి. Thanks for watching this video. Bye.